అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. వృషభ రాశి వారికి పది, పదకొండు, పన్నెండు తేదీలలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్క తోక తొక్కినట్టుగా మీకు అదృష్టం అనేది పట్టబోతుందా లేదా అనేది వీడియోలో క్లియర్గా చూడండి. ఎందుకంటే చాలామంది కూడా చాలా రకాలుగా చెప్తూ ఉంటున్నారు. ఈ వృషభ రాశి వారికి కూడా కొంతమంది ఏం చెప్తున్నారంటే ఈ వృషభ రాశికి కష్టాలు ఎక్కువ అని చెప్పి కొంతమంది చెప్తుంటారు. కొంతమంది ఏంటంటే అసలు వీరికి ఇప్పటి నుండి అదృష్టం నక్కతోక తొక్కినట్టుగానే విపరీతంగా పట్టి డబ్బు పరంగా బాగా కలిసి వచ్చింది, అలాగే వీరు అనుకున్నది అనుకున్నట్టుగా జరిగింది, శని ప్రభావం తగ్గిందని చెప్పి చెప్పుకో కొంతమంది చెప్పడం అనేది జరిగింది. కానీ మరి వీరి నిజాలు నిజాలు ఎంత, అసలు ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు, ఏది నిజం ఏది అబద్ధం అనేది అర్థం కావట్లేదు అనమాట. ఇట్లా ఏంటంటే చాలా రకాలుగా కన్ఫ్యూజ్ అవుతుంటున్నారు. కాబట్టి ఈ వీడియోని ఏంటంటే మీకు ఇలాంటి ఏదైనా చిక్కు ప్రశ్నలు ఉంటే మీరు మనసులో ఏ రకమైనటువంటి ప్రశ్నలతో ఇబ్బంది పడుతున్నారు అలాంటి ప్రశ్నలన్నిటికీ కూడా ఈ రోజున చక్కగా మీకు ఈ వృషభ రాశి వాళ్ళకి వీడియోలో సమాధానం అనేది దొరికింది. కాబట్టి వీడియోని పూర్తిగా వినండి, అప్పుడు మీకు చక్కగా అర్థమవుతుంది. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈ వృషభ రాశి వారికి ఏంటంటే రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక్కడ వృషభం అంటే ఏంటి, మనకి ఎద్దు అనేది మనకు అర్థం అనేది వస్తుందన్నమాట. ఎద్దును మనం చూసినప్పుడు ఏంటంటే అది ఎప్పుడు కూడా కష్టాలు అనేది పడుతూ ఉంటుంది. అంటే ఏ బరువు బాధ్యతలు. ఇప్పుడు ఎద్దును చూసినట్లయితే మనం పల్లెటూళ్ళలో ఆ ఎద్దుకు బండ్లు కడుతూ ఉంటారు. పొలాల పనులు చేసే వాళ్ళు ఎక్కువగా ఎద్దు మీద బండి మీద ఏంటంటే చాలా రకాలుగా బరువులు వేసేసి ఆ ఎద్దుని తోలుతూ ఉంటారనమాట. అదేంటంటే పాపం బరువులు పెరిగే కొద్దీ వీరికి భారం పడుతుంది కదా కాళ్ళ మీద. దీనికి ఏంటంటే పాపం కదలలేక కొంచెం నిదానంగా పరిగెత్తుతుంటే నిదానంగా నడుస్తున్న అసలు నడిస్తే ఊరుకోరు, కొడుతూ ఉంటారు. ఏందంటే అది ఎంత బరువైనా సరే ఓర్చుకొని అది పరిగెత్తాల్సిందే. ఎందుకంటే ఆ బండి మీద కూర్చున్న దానికి ఆ బరువు తెలియదు. కూర్చున్న వాళ్ళకి ఏం తెలుసు అంటే ఇప్పుడు బరువు అనేది బాధ్యత అంతా ఏంటి ఆ ఎద్దు మీద పడుతుంది. కాబట్టి ఆ బాధ ఏమైనా ఉంటే దానికి తెలుస్తుంది. కానీ కూర్చొని ఇది ఎందుకు అట్లా ఎందుకు వెళ్ళావని చెప్తే అది ఎందుకు ఎంత బరువు ఉందో దాని మీద అది మనకి తెలుస్తుంది కదా తెలిసేది. అది ఎవరు అర్థం చేసుకుంటారు, ఎవరు అర్థం చేసుకోరు. మనుషులు అనే వాళ్ళు బాధలు ఎవరు అర్థం చేసుకునే వాళ్ళు ఎవ్వరు ఈ రోజులో లేరు. అట్లా ఏంటంటే దాని బాధ అదే మోసుకుంటా అది అయినా సరే మరి అతను కొట్టే దెబ్బలకి ఒక పక్కన బరువు, అదో పక్కన కొట్టే దెబ్బలకు కళ్ళల్లో నుంచి నీళ్లు కారుతూ ఉంటాయి. మనం గమనించినట్లయితే వాటిని కళ్ళకెళ్ళి చూసినట్లయితే ఎద్దు కళ్ళకెళ్ళ నీళ్లు కారుతూ ఉంటాయి. పాపం అరవడానికి ఏమో నోరు లేదు, చెప్పడానికి మాట లేదు, బాధ చెప్పుకోవడానికి లేదు, అలా అనమాట. అట్లా కుమిలిపోతూ ఉంటాయి అన్నమాట. అలాగా ఈ వృషభ రాశి వ్యక్తులు కూడా ఏంటంటే బయటికి చెప్పుకోలేని బాధలు ఎన్నో ఉన్నాయన్నమాట. వీళ్ళు కూడా వీరి జీవితంలో వచ్చేటువంటి ఎన్నో రకాలైనటువంటి బరువులు బాధ్యతలతో కష్టపడి చాలా చాలా అలసిపోయి ఉంటారు. ఎంత కష్టపడినా కూడా వీరికి ఏంటంటే ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉండదు, ప్రత్యేకమైన విలువ ఉండదు. కుటుంబ సభ్యుల్లో కూడా సరిగ్గా గౌరవ మర్యాదలు అనేటివి వృషభ రాశి వారికి దక్కవు. వీరు ఎప్పుడు కూడా కష్టపడుతూనే ఉంటారు, చాకిరీ చేస్తూనే ఉంటారు. ఎందుకంటే వీరి వ్యక్తిత్వం అనేది మంచిది, మనసు అనేది మంచిగా ఉండటం వల్ల వీరు ఏంటంటే కష్టాలను కొని తెచ్చుకున్నట్టుగా అంతా ఎవరికైనా సహాయం చేయాలనుకొని దాంట్లో వీళ్ళు ఇరుక్కుపోయి ఇబ్బంది పడిపోతుంటారనమాట. అట్లాగే ఎవరికైనా వీరి కష్టం చెప్పుకున్నా కూడా అసలు అర్థం చేసుకునే వాళ్ళు ఎవరున్నారండి ఈ రోజులలో? ఏ మనిషి కూడా ఏ మనిషి బాధను కూడా అర్థం చేసుకోరు. ఎవరికి ఎవరికైనా సరే మోసేవాడికే తెలుస్తుంది, పడేవాడికి ఆ బాధ అనేది తెలుస్తుంది. అంతేకాని మన పక్కన ఉన్నారులే, మన దగ్గరలో ఉన్నారులే అని చెప్పేసి జనానికి మేము ఇట్లా కష్టాల్లో ఉన్నాం, మేము బాధల్లో ఉన్నాం అని చెప్పేసి మీరు లక్ష తొంభై చెప్పుకున్నా కూడా ఎవరికి కూడా అర్థం కావు, అసలు ఎవరు ఆలకించరు. కాబట్టి ఎప్పుడైనా సరే జనానికి చెప్పుకోవడం వేస్ట్ అన్నమాట. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఎవరికైనా సరే ఏదైనా సరే మీకేంటంటే మీ కాళ్ళ మీద మీకు నిలబడి మీ స్వయంగా మీరు చేసుకొని మీ కష్టానికి నష్టానికి మీరు తీసేసుకోవాలి తప్ప ఎవరో వస్తారు ఏదో చేస్తారు, నా మీద ఏదైనా జాలి పడాలి, మమ్మల్ని ఎవరైనా ఆలకించాలి అని చెప్పి కనుక మీరు ఎదురు చూస్తే మాత్రం ఇది చాలా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అనేది వచ్చుదన్నమాట. కాబట్టి వృషభ రాశి వారు ఏంటంటే మీకు కష్టాలు అనేటివి నిజ నిజానికి చెప్పాలంటే ఎవరు ఎన్ని చెప్పినా ఎన్ని చేసినా నిజం ఏంటంటే మీకు కష్టాలు అనేటివి ఎక్కువ. ఇది నిజం. చిన్నప్పటి నుంచి కూడా బరువు బాధ్యతలతో చాలా రకాలుగా నలిగిపోతూ ఉంటారు. ఇది నిజం. ఇది మానసికంగా సంతోషం అనేది లేదు. ఇది నిజం. తప్పు అనేది మీకు అంటే మీకు ఊహించిన దానికంటే తక్కువే ఉంటుంది. ఒక్కొక్కసారి కనీసం మీ అవసరాలు కూడా తీరకపోవచ్చు అన్నమాట. అలా ఇబ్బంది ఇబ్బంది పడినటువంటి సందర్భాలు మీ జీవితంలో చాలా ఎక్కువగానే ఉన్నాయి. కోటేశ్వర్లు కూడా ఉండి ఉండవచ్చు ఈ రాశిలో. ఇవాటి రోజున సెటిల్ అయిన వాళ్ళు ఉండి ఉండొచ్చు. కానీ వారు గతంలో చూసుకుంటే చాలా రకాలుగా ఇబ్బంది పడిన వాళ్ళేనమాట. ఎంత కష్టాలు ఉన్నప్పటికీ కూడా వీరు ఎదురుగా వచ్చి ఎవరైనా ఇబ్బంది పడుతున్నా, ఎవరైనా కష్టపడుతున్నా వీరి మనసు ఏంటంటే చెలించిపోయి వీరికి చేతనైనటువంటి సహాయం చేస్తారు. సహాయం అనగానే ఎవరైనా సరే డబ్బులు పెట్టడము అంటే లక్షలు ఇవ్వడం, వేలు ఇవ్వడము, దానాలు చేయడం ఇలాంటివన్నీ చేసేసి అనుకుంటారు. ఎప్పుడైనా సరే సహాయం అనేది ఒక డబ్బు ఇస్తేనే అది అవతల వాళ్ళకి అందేది కాదండి. సహాయం అనేది సహాయం అంటే వారికి మాట రూపంలో కానీ, చేత రూపంలో కానీ, ఒక్కొక్కసారి డబ్బు రూపంలో కానీ ఏదైనా సరే ఆ మనస్సు అంటే వారికి మనం సహాయం చేయాలి, వీళ్ళు కూడా బాగుండాలి అన్నటువంటి ఆ మనసు ఉంటుంది చూసారా. అలాంటి మనసు ఎదుటి వాళ్ళ యొక్క నాశనాన్ని వీరు ఎప్పుడు కూడా కోరుకోరు.
అందువల్ల నలుగురు బాగుపడకపోయినా పర్వాలేదు, కానీ ఒకరైనా చెడిపోకూడదు అని చెప్పేసి వీళ్ళు ఏంటంటే గట్టిగా కోరుకున్నటువంటి మనుషులు. చేతనైనటువంటి సహాయం మాట రూపంలో అవ్వచ్చు, చేత రూపంలో అవ్వచ్చు, ఏదో రూపంగా రకంగా సహాయం చేసేటువంటి మనస్తత్వం ఉంది. కాబట్టి వీరి మీద ఏంటంటే దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉంది. అంటే దైవం ఏంటంటే మనల్ని పట్టించుకోరు, అసలు దేవుడు ఉన్నాడా లేడా అని చెప్పేసి మనం వృషభ రాశి వారు కుమిలిపోయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. బయటికి చెప్పుకోలేక, బాధలు చెప్పుకున్నా కూడా అర్థం చేసుకోలేవారు లేక వాళ్ళంతల వాళ్ళే ఒంటరిగా కూర్చొని ఏడ్చుకున్నటువంటి రోజులు ఎన్నో ఉన్నాయి ఈ వృషభ రాశి వాళ్ళకి. కానీ మీరు పడినటువంటి కష్టాలకి, మీకున్నటువంటి మంచి మనసుకి నిజంగా దైవానుగ్రహం అనేది ఇప్పుడు మీ మీద పుష్కలంగా పడింది. అంటే మీ జీవితంలో శని యొక్క ప్రభావం అనేది చాలా వరకు కూడా తగ్గిందని చెప్పుకోవచ్చు అనమాట. ఇప్పుడు నిజంగా ఈ వృషభ రాశి వాళ్ళకి బాగా కలిసి వచ్చే కాలం వచ్చేసిందని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. ఇప్పటి నుంచి ఏంటంటే మీకు అంత అనుకూలంగా ఉంటుంది. ఎక్కువ శాతం వందలో డెబ్బై ఎనభై శాతం వరకు కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. వందకు వంద శాతం అంటే ఎవ్వరికి కూడా ఉండదండి. ఎంతలా అదృష్టవంతులకైనా సరే చిన్న చిన్న చెట్టు గాలి, పెద్ద చెట్టుకు పెద్ద గాలి అన్నట్టుగా ఎవరికైనా సరే ఎవరికి ఉండే సమస్యలు వాళ్ళకు ఉంటాయి. కోటేశ్వరుడికి ఉండే కష్టాలు వాళ్ళకు ఉంటాయి. అలా చెట్టు కింద ఉండే వాళ్ళకి వాళ్ళకు ఉండేటి వాళ్ళకు ఉంటాయి. ప్రతి ఒక్కరికి కూడా బాధ లేని మనిషి అంటే భూమి మీద ఎవ్వరు కూడా ఉండరనమాట. అలాగే వీరికి కూడా ఈ సమస్యల సంఖ్య అనేది చాలా వరకు కూడా తగ్గింది. ఆ దైవానుగ్రహం అనేది వృషభ రాశి వారికి మీద పడిందని చెప్పి చెప్పారు అన్నమాట అనేది నిజం అన్నమాట. ఇప్పటి నుంచి అంటే డబ్బు పరంగా మీరు గతంలో ఏ ఏ ఇబ్బందులు అయితే చూసి ఉన్నారో, అలాగే గతంలో మీరు ఎలాంటి అవమానాలు అయితే ఎదుర్కొని ఉన్నారో, ఎవరి మూలాన అంటే ఏదైనా చే పనిచి కలిసి రాక ఏదైనా ఉద్యోగాల కోసం ఎదురు చూడవచ్చు, లేకపోతే ఏదైనా బిజినెస్ మొదలు పెట్టాలనుకుంటే మీ చేతిలో డబ్బు లేకపోవడం, ఏదైనా భార్యాభర్తల మధ్య గొడవలు అవ్వచ్చు, ఏదైనా పిల్లలు చెప్పిన మాట వినకపోవడం, ఇదంటే ఏంటంటే అనారోగ్య సమస్యలు ఇలా చాలా ఉంటాయి కుటుంబం అన్న తర్వాత. అలాంటివన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా మారేటువంటి అవకాశం అనేది ఉంది. గతంతో పోల్చుకుంటే ఇప్పటి నుంచి మీ లైఫ్ అనేది చాలా బెటర్గా ఉంటుందని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. ఈ మూడు రోజులు కూడా మీరు చాలా బిజీగా ఉంటారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా అసలు మీరు ఎక్కువగా నైంటీ పర్సెంట్ మీరు ఎక్కువ బిజీగా ఉంటారు. పని ఏమీ లేకపోయినా కూడా మీరే క్రియేట్ చేసుకొని మరి పనులు చేసుకుంటూ ఉంటారనమాట. అసలు మీరు ఖాళీగా ఉండమన్నా కూడా ఉండేటువంటి మనుషులు కాదు. కుర్చీ వేసుకొని కాసేపు ప్రశాంతంగా కూర్చోండి అన్న చెప్పినా కూడా కాదు అని చెప్పేసి మీరు పని వెతుక్కునేటువంటి మనుషులు. అట్లా మీరేంటంటే ఎప్పుడు కూడా బిజీగానే ఉంటారు. అదే మీ యొక్క అదృష్టంగా మారిందనమాట. అలా చేసి అలా ఎప్పుడైనా సరే కష్టపడ్డోడు ఎప్పటికీ కూడా చెడ్డోడు కాదండి. వాళ్ళకు కలుసుబాటు కాలం వచ్చేట్టుగా మీకు కూడా ఈ రోజున వచ్చింది. మీకు ఈ మూడు రోజులు కూడా క కష్టపడినటువంటి కష్టానికి డబ్బులు అంటే మీకు ఊహించిన దానికంటే కూడా ఎక్కువ ధనం చూసేటువంటి అవకాశం అనేది ఉంది. దాన్ని ఆకస్మిక ధన ప్రాప్తి అంటారు. అంటే పది రూపాయలు వస్తే అనుకున్న కాడ ఇరవై రూపాయలు రావడము, అలా మీకున్న ఆస్తులు ఏమైనా ఉంటే అవి పెరగడము, ఎప్పుడైనా భూములు పొలాలు ఏమైనా ఉన్నాయనుకోండి, అవి వాటి మీద ఇప్పుడు ఉన్న రేటు కంటే కూడా పది రూపాయలు ఉన్నవి యాభై రూపాయలు అవ్వడం, ఇలా ఆకస్మిక ధన ప్రాప్తి, ఉద్యోగాల్లో శాలరీస్ పెరగడము, వ్యాపారంలో కలిసి రావడము, ఇలా చాలా వరకు కూడా ఆకస్మిక ధన ప్రాప్తి అనేది ఇప్పటి నుంచి మీకు ఉందన్నమాట. అలాగే బిజీగా ఉంటారు బాగా. ఇవి కొంచెం ఏంటంటే వీళ్ళకి టెన్షన్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఆ టెన్షన్ వల్ల, మానసిక ఒత్తిడి వల్ల చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఎదురయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి మీరేంటంటే డబ్బు పరంగా గతంతో పోల్చుకుంటే మీకు ఇబ్బంది అనేది లేదు. కాబట్టి పని చేసుకోవాలి, చేసుకోవడం మన ధర్మం, అలా చేసుకుంటూ పోవాలి. కాబట్టి మీరు ఆరోగ్యం మీద కూడా కాస్తంత శ్రద్ధ అనేది ఉంచుకొని సమయానికి తినడం, సమయానికి నిద్రపోవడం చేయడం వల్ల ఏంటంటే అనారోగ్య సమస్యలు తగ్గేటువంటి అవకాశం అనేది కూడా ఉంది. ఇంకా మీరు పనిలో కొత్త ఉత్సాహంతో ముందుకు వెళ్ళేటువంటి అవకాశం అనేది ఉంది. కాబట్టి కాస్త ఆరోగ్యం మీద దృష్టి అనేది ఉంచండి. అలాగే ఈ మూడు రోజులు ఏదైనా ప్రయాణం చేసేటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇంకా మీకేంటంటే నరదిష్టి ప్రభావం కూడా చాలా ఎక్కువగా ఉంది. ఈ నరదిష్టి నుంచి బయటపడాలి అంటే కాస్త రావి చెట్టు దగ్గరికి వెళ్ళి, అంటే గుళ్ళల్లో ఉంటాయి కదండి, అలా రావి చెట్టు దగ్గరికి వెళ్ళి మీరు ఏంటంటే కాస్త నల్ల నువ్వులు కలిపినటువంటి నీటిని రావి చెట్టు మొదట్లో పోసి కాస్త పసుపు కుంకుమలు చల్లిరండి. అలా చేయటం వల్ల మీకు ఏదైనా దోషాలు ఇంకా జాతక పరంగా ఏదైనా ఉన్నా కానీ అవి కూడా పోయి మీకు బాగా కలిసి రావడానికి అనే అవకాశం అనేది ఉంటుంది. అలాగే కొంచెం కాస్త గోమాతలు ఆవులు కనిపిస్తుంటాయి కదా, అలా ఆవుకు కాస్త పచ్చిగడ్డి పెట్టడము, కాస్త ఏదైనా బియ్యం లాంటివి బెల్లం లాంటివి ఇలా పెట్టి మీ చేత్తో ఆవును తాకడం వల్ల మీకు సమస్యల సంఖ్య అనేది చాలా వరకు కూడా తగ్గుతుంది. అలాగే ఇంట్లో కూడా నిత్య దీపారాధన చేసుకోవడానికి ప్రయత్నించండి. అలా చేయడం వల్ల ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ అంతా కూడా చెడు ఏదైనా ఉంటే అంతా వెళ్ళిపోతుంది అనమాట. అలాగే దీపారాధన చేసినప్పుడు నూనెలో ఒక యాలక్కాయ కానీ ఒక లవంగానం కానీ వేసి చేసండి, దీపం వెలిగించండి. కష్టాలన్నీ కూడా పోయి ఆర్థికంగా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఆదాయం కన్నా కూడా ఖర్చులు అనేటివి చాలా ఎక్కువగా ఉన్నాయి మీ రాశి పరంగా ప్రత్యేకంగా చూసినట్లయితే. కాబట్టి మీరేంటంటే వృధా ఖర్చులు అనేటివి తగ్గించుకోండి. మరి అవసరం అనుకుంటే తప్ప ఏది కూడా ఖర్చు చేయవద్దు. ఎందుకంటే ఊరికనే పోయినటువంటి రూపాయి అనేది ఎప్పటికీ వెనక్కి రాదు. ఎంత కష్టపడితేనో ఆ రూపాయి అనేది వస్తుంది. కాబట్టి అవసరానికి తప్ప అనవసరపు ఖర్చులు అనేటివి మీరు కుటుంబ పరంగా తగ్గిస్తే అందరూ మాట్లాడుకొని మీకు ఈ యొక్క అప్పుల సమస్యలు ఇలాంటివన్నీ కూడా త్వర త్వరగా క్లియర్ అయిపోతే అవకాశం అనేది ఉంటుంది. చాలామంది అనుకుంటారు మా పరిస్థితులు ఇలా అయిందని చెప్పేసి ఇలా ఉన్నాయి అనుకుంటారు. ప్రతిసారి మన దేవుడిని నిందించడం కరెక్ట్ కాదండి. ఎందుకంటే మనలో మనం చేసేటువంటి పొరపాట్ల వల్లే మన జీవితం అనేది ఎక్కువ శాతం ఆధారపడి ఉంటుంది. భగవంతుడి రాత కొంత అయితే మనం స్వయంగా చేసుకున్నటువంటిది కూడా కొంత అనేది ఉంటుందన్నమాట. కాబట్టి మనం తెలిసి తెలియక చేసుకున్నటువంటి పనుల వల్ల మనకు సమస్యలు అనేవి రావకానే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి పొరపాట్లను తగ్గించుకుంటే బాగుండేటువంటి అవకాశం అనేది ఇంకా ఉంటుందన్నమాట. అలాగే మీకు ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చక్కగా చదువుకున్నారనమాట. అంటే పోటీ పరీక్షలలో వారికి కష్టానికి తగినట్టుగా మంచి పర్సంటేజ్తో మార్కులు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. విదేశాలకు వెళ్ళి చదువుకునేటువంటి అవకాశాలు కూడా బాగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇంకా వృషభ రాశిలో ఉన్న వారు కొంతమంది వివాహం కాక ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నారు. ఒక వయసు వచ్చిన తర్వాత కూడా వివాహం కాక ఆలస్యమైన వాళ్ళు వారికి కూడా ఖచ్చితంగా వివాహం అనేది జరుగుతుంది. మీరు ఊహించిన దానికంటే కూడా మంచి సంబంధాలు వివాహం అనేది జరుగుతుంది. కాబట్టి మీకు ఏదైనా దోషాలు ఏమైనా ఉంటే అలాంటి పూజలు చేయించుకుంటే మీకు అది కూడా క్లియర్ అయిపోతుంది అనమాట. సంతానం లేని వారికి కూడా ఖచ్చితంగా సంతానం అనేది కలుగుతుంది. మీకేంటంటే కొంత ఓవర్ వెయిట్తో ఇబ్బంది పడి దానివల్ల మీకు సంతానం అనేది కొంచెం లేట్ అవుతుంది. కాబట్టి మీరు కాస్త బరువు తగ్గించుకోవడం, మంచి ఆహారం అంటే పండ్లు, కూరగాయలు ఇలాంటివి తీసుకోవడం వల్ల మీకు మంచిగా సంతానం అనేది కలుగుతుందన్నమాట. ఇంకా స్నేహితులు, బంధువులు ఇది అని చెప్పేసి డబ్బులు ఏంటంటే మీరు అప్పుగా కానీ ఇచ్చే బదులుగా కానీ ఇలా ఎవ్వరికి ఇవ్వద్దు. మధ్యవర్తిగా కూడా ఎవరికి ఉండొద్దు. ఎందుకంటే మీరు ఎవరికైనా నమ్మకమైన అప్పు కానీ ఏదైనా ఇచ్చినా చేసినా మళ్ళీ అవి మీ చేతికి తిరిగి వచ్చేదాకా నమ్మకం అనేది లేదు. మీకు ఎవరైనా కష్టాలు ఉన్నప్పుడు సహాయం చేసి ఉంటే అలాంటి వాళ్ళకి చేయండి. అంతేగాని ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మితే మాత్రం మీకు నమ్మక ద్రోహం అనేది గట్టిగానే జరుగుతుంది. కాబట్టి చాలా వరకు కూడా డబ్బు విషయంలో అలాగే మాట్లాడే విషయంలో కానీ జనాలతో తక్కువ మాట్లాడండి. ఎక్కువగా మాట్లాడడం వల్ల ఏంటంటే మీకున్నటువంటి గౌరవం అనేది కోల్పోయేటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ రోజులలో ఏంటంటే ఎంత తక్కువ మాట్లాడుతామో అంత మన యొక్క విలువ మర్యాదలు అనేటివి పెరుగుతూ ఉండేటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు అనేటివి తీసుకోండి. కాబట్టి మనం చేసుకున్నటువంటి పనుల వల్లే మన లైఫ్ ఎలా ఉంటుందనేది మనము స్వయంగా మన చేతుల మీద ఆధారపడి ఉంటుంది. అలాగా మీకైతే మాత్రం అదృష్టం అనేది పట్టిందన్నమాట అయితే మాత్రం నిజమండి. ఎందుకంటే చాలా వరకు కూడా మీకు ఇప్పటి నుంచి మీరు గమనించుకోండి. గతంతో పోల్చుకున్నట్లయితే ఇప్పుడు మీకు అన్ని విషయాల్లో కూడా బెటర్గానే ఉంటుంది. ఉద్యోగం అవచ్చు, మీరు చేసే ఏ రంగాల్లో ఉన్న వాళ్ళకైనా సరే మీకు చాలా వరకు బెటర్గా ఉంటుంది. చాలా వరకు కూడా మీకున్నటువంటి దోషాలు అనేటివి శని ప్రభావం కూడా చాలా వరకు కూడా తగ్గింది. అలాగే మీరు ఏంటంటే గుళ్ళో నవగ్రహాలు ఉంటాయి కదండి, అక్కడికి వెళ్ళి నువ్వులు వేసి దీపంలో ఆ నువ్వుల నూనె నువ్వులు వేసినటువంటి దాన్ని నువ్వుల దీపం అంటారు. అది కూడా వెలిగించడం వల్ల కాస్త కూస్త ఏదైనా జాతకంలో దోషాలు ఉన్నా కూడా అవి కూడా క్లియర్ అయిపోవడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలు అనేవి పాటించండి. కాబట్టి మీ అనుమానాలన్నిటికీ కూడా మీకు సమాధానాలు చక్కగా దొరికి ఉంటాయని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. కాబట్టి చక్కగా మన వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయగలరు. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరి కొంతమంది వృషభ రాశి వాళ్ళకి చేరే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరైనా వృషభ రాశి వాళ్ళ వారికి కూడా షేర్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్లో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న ఆల్ అని బెల్లుని క్లిక్ చేయడం వల్ల అస్సలు మర్చిపోవద్దు. అలా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయగలరని చెప్పి మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. అందరూ నమస్కారం.